వైద్య రంగంలో ఎనలేని సేవలు అందించిన డాక్టర్ కెవి రామన్ పేదల ఆత్మబంధువుగా నిలిచారని పలువురు వక్తలు పేర్కొన్నారు. గాజువాక సాయిరాం నగర్లో సింహగిరి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దివంగత రామన్ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ట్రస్ట్ చైర్మన్ జమునారాణి, డాక్టర్ కెవిఎస్ కళ్యాణ్లు రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ ద్వారా చేపడుతున్న సేవలను వివరించారు. పేదలకు ఉచిత వైద్యాన్ని అందించి అందరి హృదయాల్లో నిలిచారని అన్నారు. ఆయన పేరిట అన్ని ప్రాంతాల్లో సామాజిక సేవలు అందించనున్నట్లు తెలిపారు. అనంతరం ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించి మందులు అందించారు. పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు గౌస్, డాక్టర్ సంగీత, లక్ష్మి, మౌనిక, బాలు తదితరులు పాల్గొన్నారు.
డే పర్మిషన్ గురించి వెళ్ళి అంటే ఆ సేవలోనే సార్ అదే వైద్యం మీదనే ఆయన వెళ్ళి ఇలా జరగటం కూడా మాకెంతో దురదృష్టకరం. ఆ రోజు స్టేషన్కి వెళ్ళి పర్మిషన్కి వెళ్తూ మెట్ల మీదనే ఇలా జరగడం మాకు ఈ రోజు కూడా అలా కళ్ళ ముందు కనిపిస్తుంది. అది జరిగింది ఇన్సిడెంట్. అంత బాగా మాకు నాకైతే ప్రత్యేకంగా నా చిన్నప్పటి నుండి సార్ తోటి మంచి బాండింగ్ ఉంది. నేను చిన్నగా ఉన్నాను, సార్ నన్ను పిలిచి నన్ను ఇస్లాంపేట, పకిట్ పకియా ఈ విలేజ్ తీసుకెళ్లేవారు అనమాట. వన్ వన్ ఫైవ్ అనేసి ఒక మారుతి వ్యాన్ ఉండేది సార్ ఫస్ట్, అందులో మెడికల్ క్యాంప్ వెళ్ళేవాడిని. నా నా నేను ప్రతి అడుగు నేను పెరిగే కొద్దీ సార్తోనే నా అటాచ్మెంట్ ఎక్కువ ఉండేది. చాలా మంది చాలా తక్కువ తెలుసు అనమాట. నేను మేడం గారికి కూడా తెలియదు. నేను శనివారం ఆదివారం అయితే సార్తో నేనే ముందు వచ్చేవాడిని, నిలబడేవాడిని మెడికల్ క్యాంప్ వెళ్దాం అనేసి. సార్ ఒకే ఒకసారి చెప్తే ప్రతి శనివారం ఆదివారం వచ్చేవాడిని అనమాట. నేను చదువుకునే టైంలో, ఐటీఐ చదువుకునే టైంలో అలాగా సార్తో గడిచిన రోజులు ప్రతి ఒక్కటి నా కళ్ళ ముందు ఇలా కనిపిస్తుంటాయి. సార్ నిజంగా చెప్తున్నాను, సార్ కళ్ళలోకి నేను చూడలేను ఫోటో వైపు కూడా చూస్తే నా కళ్ళ నీళ్ళు ఆటోమేటిక్ గా కారిపోతాయి. మరి అంత అటాచ్మెంట్ ఉంది సార్కి. సార్ ఫస్ట్ నుండి మా వీధిలో ఎవరికైనా ఏం జరిగినా కూడా ఒక రూపాయి డబ్బులు మేడం గారు చెప్పినాడు, ఒక రూపాయి కూడా మేము ఇప్పుడు డబ్బులు కట్టి ఎరగం మాకు తెలిసి. మెడికల్ గురించి మా వీధిలో నేను కాదు, మా వీధిలో ఎవరు కూడా డబ్బులు కట్టకుండా సార్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మెడిసిన్ కూడా సార్ మేడం గారు చెప్పినట్టు మెడిసిన్ కూడా సార్ ఇచ్చేవారు, మాకు పంపించేవారు. ఆయన మా దగ్గర లేకపోవడం మాకు నిజంగా చాలా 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 దురదృష్టకరం. కానీ వెళ్తూ వెళ్తూ సార్ ఒక మంచి రత్నాన్ని ఇచ్చి మా చేతులు పెట్టి వెళ్ళారు. అలా కళ్యాణ్ బాబు గారిని మాకు కూడా కళ్యాణ్ బాబు గారు ఎంతో అంటే సార్ ఎలా చూస్తున్నారో దానికంటే రెట్టింపుగా మాకు అందరు నేను లోకల్లో ఉన్న ప్రతి ఒక్కరిని పిలిచి మాట్లాడడం చేయడం, ఏమైనా ఆరోగ్యం బాగలేకపోయినా నిజంగా చెప్తున్నా ఎంతో తెలియదు. నా నా కొడుక్కి ట్వంటీ ఫోర్ ఆపరేషన్ ఆపరేషన్ అయితే సార్ బతిలాడాను డబ్బులు తీసుకొని సార్ నేను అలా చేయను సార్, లేదు నేను అసలు నేను అలా తీసుకొని తీసుకున్నాను. నాకు కూడా ఫ్రీ ట్రీట్మెంట్ చేశారు. నేను చాలా వరకు నేను ప్రతి ఒక్కరికి డబ్బులు ఇచ్చి చేసుకున్నామని నా మనస్తత్వాన్ని కూడా సార్ వద్దు నేను దానికి ఒప్పుకొని ఒప్పుకొని అనేసి నా ఇంట్లో కూడా నా కొడుకు కూడా మా అమ్మా నాన్న చూశారు సార్. అలాగే నా కొడుకు కూడా నేను సార్ అలా చూశారు. నేను సార్ క్రికెట్ ఆడుతుంటారు ఎక్కువ. నా కొడుకు క్రికెట్ మ్యాచ్కి వెళ్తుంటే, అరే నేను సార్ వాళ్ళ నాన్నతో ఉండేవాడిని రా, అలాగే నువ్వు కంపల్సరీ ప్రతి సార్ ఫోన్ చేసిన వెంటనే నువ్వు వెళ్ళరా క్రికెట్కి, ఎంత నైట్ అయినా పర్లేదు నువ్వు సార్తోనే గడపాలరా, నేను కూడా సార్ వాళ్ళ నాన్నతో గడిపి నేను ఇలా ప్రయోజకుడిని అయ్యాను, నలుగురిలో నేను మంచినని చెప్పుకుంటానంటే సార్ దయ కూడా ఉందిరా, దేవుడి దయ ఉంది, సార్ దయ కూడా ఉందిరా మాకు, నువ్వు కంపల్సరీ సార్ పిలిచిన వెంటనే నువ్వు వెళ్ళరా అనేసి చెప్తున్నాను.
హాస్పిటల్ ఎండిని. ఈరోజు సెవెన్ ఇయర్స్ అయింది డాక్టర్ కెవి రామన్ గారు. ఆల్మోస్ట్ ఈ ఇండస్ట్రియల్ బెల్ట్ గాజువాక్కి one of the most starting health care units అని చెప్పొచ్చు. అప్పుడు నేమ్లీ టూ త్రీ ఉండేవేమో ఆ టైంలో. ఇప్పుడు ఇప్పుడు చూసిన సిటీకి అప్పటికి చాలా కష్టంగా ఉండేది. ఆ టైంలో ప్రాక్టీస్ చేయడం అండ్ ఆ టైంలో ఉన్న గ్యాడ్జెట్స్ తోటి ఇలాంటి ఇండస్ట్రియల్ ఏరియాలు, ఎందుకంటే ఇండస్ట్రియల్ ఏరియా అంటే చాలా ఎమర్జెన్సీస్ ఉంటాయి అండ్ చాలా యాక్సిడెంట్స్ ఉంటాయి. ఉదాహరణకి ఒక చిన్న బ్రెయిన్ స్కాన్ తీయాలన్నా, కడుపు నొప్పి, చిన్న చిన్న నొప్పులైనా స్కాన్లు పంపించడానికి ఇక్కడ నుంచి టౌన్ వరకు పంపించాల్సి వచ్చేది. ఆ రిపోర్ట్స్ వచ్చేంత వరకు ముందరికి వెళ్ళలేని పరిస్థితి ఉండేది. ఆ అది అది చాలా ధైర్యంతో కూడుకొని చేయాల్సిన పరిస్థితి ఉంటది. ఒక్కొక్కసారి కొన్నిసార్లు ఆ రిపోర్ట్స్ లేకుండా ఎమర్జెన్సీగా ఓపెన్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు మాకు గ్యాడ్జెట్స్ అవి ఎక్కువ అయ్యాయి. అట్లీస్ట్ మేము యాంటిసిపేట్ చేయొచ్చు స్కాన్స్ వాళ్ళలో కూడాను. Hospital Simhagiri hospital twenty four hours services నాన్నగారు అప్పుడు ఇస్తూ అదే స్ఫూర్తితోటి ఎంతో మంది ప్రాణాలు కాపాడుతూ వచ్చారు. అండ్ ఇప్పుడు మేము నాన్నగారు ఆ, దీని తర్వాత ఇప్పుడు నేను టేకప్ చేసిన తర్వాత అదే విధంగా ఎన్నో ఎమర్జెన్సీస్ మేము హ్యాండిల్ చేస్తూ ఎంతో మందిని లైఫ్ కాపాడుతూ వచ్చాం. మెయిన్ హాస్పిటల్ అనేది ఒక ట్రస్ట్, అదొక ఆ, వైద్యాలయం అంటాం. అందుకనే ఒక గుడితో పోలుస్తారు. దీన్ని కమర్షియల్ యాంగిల్లో చూడకూడదు అనే ఉద్దేశంతో మాకు బాగా నేర్పించింది మా నాన్నగారు అదే. ఎందుకంటే మనల్ని నమ్మొస్తారు. నేనే ఉదాహరణకి ఎక్కడికో వెళ్దాం అనుకుని వేరే దగ్గర జాబ్ చేద్దామని, లేకపోతే బయట కంట్రీస్కి వెళ్దామని మా తోటి విద్యార్థులు ఇచ్చిన ఐడియాస్ నేను ఒకసారి షేర్ చేస్తే నాన్నగారు ఒకటే చెప్పారు. ఒక పూర్వం ఒక ఏదైనా కష్టం వచ్చినప్పుడు రాజు తలుపు కొడితే రాజు సమస్య తీరుస్తాడు అన్నట్టు ఎలాగో ఈ గాజువాక ప్రాంతంలో పేద ప్రజలు మన హాస్పిటల్కి వచ్చి తలుపు కొడితే ఇక్కడ వైద్యం జరుగుతుంది, ఫస్ట్ డబ్బుల తర్వాత అనే ఆలోచనతో వస్తారు. నువ్వు వెళ్ళొచ్చు నీ గ్రోత్ గురించి, కానీ ఇంతమంది కుటుంబాలు ఆరోగ్య పరిస్థితి ఏమవుద్ది, వాళ్ళకి ఏమైనా నష్టం జరిగితే ఆ కుటుంబాలు ఏమవుతాయి అని చెప్పి నాకు చెప్పడంతో నేను అప్పుడు ఆ అంటే నే- అప్పుడు ఇంకా అంతగా నాకు తెలి తెలియని వయసులో ఉండేవాడిని. నాన్నగారితో నేను కొన్ని రోజులు హాస్పిటల్కి వచ్చి ట్రావెల్ చేసిన తర్వాత ఆ పేషెంట్ డాక్టర్ రిలేషన్ చూస్తే అది ఏదో చుట్టాలు పలకరించినట్టు ఉండేది. అక్కడ వాతావరణం అంతాను అందరినీ పేరు పేరున పిలిచేవారు. వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు అందరి గురించి చెప్పేవారు. వాళ్ళ ఇంట్లో ఏదో పర్సనల్ సమస్యలు కూడా నాన్న గుర్తుపెట్టుకొని మాట్లాడే తీరిపోయిందని అడిగేవారు. ఆ ఆ బాండింగ్ చూసేసరికి నేను అనుకున్నాను, అయితే నేను చదివింది కాదు, నేర్చుకోవాల్సింది చాలా ఉంది నాన్న దగ్గర అని. ఆ ఆ చూసి అది స్లో స్లోగా నేను నేర్చుకున్న తర్వాత అర్థమైంది. తర్వాత నాన్న చనిపోయాక కూడా నాకు మెయిన్ వెన్నంట నడిచింది ఎవరో కాదండి, ఇక్కడ గాజువాక ప్రజలే. తర్వాత ముఖ్యంగా మా స్టాఫ్ అండ్ మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, గౌస్ గారు, ఇక్కడ నేమ్లీ మా దగ్గర ఉన్న వాళ్ళందరూను, పొలిటీషియన్స్, అందరు పొలిటీషియన్స్ నాన్నకి పార్టీకి అతీతంగా అందరూ నాన్నకి సపోర్ట్ ఉండేవారు. ఇంత అంటే నాకు ఏదో ఒక పెద్ద కుటుంబంలోని నేను ఇక్కడ పెరుగుతున్నట్టు అనిపించింది తప్ప ఏదో ఇక్కడ వచ్చి ఏదో హాస్పిటల్ రన్ చేస్తున్న ఫీలింగ్ అయితే నాకు ఈ రోజుకి లేదు. అందరూ బాగా తెలుసు, మీడియా మిత్రులు మెయిన్ అందరూ బాగా తెలుసు. అండ్.
ఆయన వెంటనే నడుస్తూ ఆయనతో పాటు పేషెంట్లను తిరుగుతూ వాళ్ళకి కావలసిన కష్ట సుఖాలు ఏంటో తెలుసుకుంటూ వాళ్ళకి ఆరోగ్య సమస్యలు లేదు వాళ్ళకి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, అవసరమైతే ఇంజక్షన్లు ఇవ్వడంతో సహా సార్తో పాటు నేను చేసేదాన్ని. ఆ రకంగా నాకు సార్కి ఎంతైతే పరిచయం ఉందో పేషెంట్లతో నాకు కూడా అంత బాండింగ్ కూడా ఏర్పడింది. సార్కి నాన్న అంటే నన్ను ఈ రోజుకి కూడా నాకన్నా పెద్దవాళ్ళు కూడా అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో ఇన్ని ఫుడ్ ఫెసిలిటీస్ కానీ హోటల్స్ కానీ ఉండేవి కాదు. చాలా మంది దూరం నుండి వస్తూ ఉండేవారు. వాళ్ళకి రాత్రిపూట కానీ లేదు ఆహారం అవసరం అయితే నేను స్వయంగా వండి వాళ్ళకి పెట్టిన సందర్భాలు చాలా టైంలు ఉండేవన్నమాట. ఇళ్ల నుండి క్యారియర్లు వచ్చేవి కాదు. వాళ్ళ ఆకలితో ఉంటే ఏ టైంలో డాక్టర్ గారు జమున ఫుడ్ పంపించు, పేషెంట్ ఆకలితో ఉన్నాడు అనగానే ఇమీడియట్ గా అప్పటికప్పుడు వంట చేసి వాళ్ళకి పెట్టడం అవుతుంది. ఆ ఆచారం ఇప్పటికి కూడా ఉంది. ఎవరు మన హాస్పిటల్కి వచ్చినా కూడా నేను అదే చెప్తాను, ఎవరికి స్టాఫ్ గానీ ఎవరికన్నా నేను అదే అంటాను, మీకు టైంకి ఆహారం లేకపోతే చాలా ఆయన మనకి ఇచ్చి వెళ్ళారు. పది మందికి పెట్టడానికి పది మందికి ఉండే ఆ జాగా కూడా మనకిచ్చారు. ఎవరు చాలా మందికి వచ్చినా కూడా వాళ్ళకి వేళ కాని వేళలో కూడా మేము ఫుడ్ కూడా సప్లై చేయడం అయ్యేది. మీకు తెలుసు అప్పట్లో ఇన్ని హోటల్స్ కానీ స్విగ్గీలు కానీ ఇలాంటివి కానీ ఏం లేవు. ఇప్పుడు అవసరానికైతే ఏదన్నా తెప్పించుకోగలరు, అప్పుడు అది కూడా లేదన్నమాట. సో అటువంటి అప్పుడు మేము ఆరోగ్యంతో పాటు ఆహారాన్ని కూడా సప్లై చేస్తూ ఆయనతో పాటు తిరుగుతూ ఆయన ఆశయాల్ని ఈ రోజు వరకు కూడా మేము అలా కొనసాగిస్తున్నామండి. అదే పిల్లలు కూడా ఆ రకంగానే చేస్తున్నారు. ఇప్పటికి కూడా మాకు నా చెవిలో ఆయన చెప్తున్నట్టే ఉంటాది, వీళ్ళు వచ్చారు, వీళ్ళకి ఇలా చేయండి, వీళ్ళు ఇలా చూడండి, స్టాఫ్ ని కూడా మన ఇంట్లో మనుషుల్లాగే మనం చూసుకుంటూ ఉంటాం. ఇన్ని సంవత్సరాలు బట్టి కూడా వాళ్ళు కూడా మాతో పాటు ట్రావెల్ చేస్తున్నారు. రాగానే మే ఏ రోజు కూడా కౌంటర్ దగ్గర పేషెంట్ రాగానే ఆపరేషన్ అనగానే డబ్బులు కట్టిగాని ఆపరేషన్ థియేటర్ లోకి తీసుకువెళ్ళరు. ఎందుకంటే వచ్చిన డాక్టర్లకు కూడా మనం డబ్బులు ఇస్తే గానీ ఎవరు చేయరు. ఎనస్థీషియా గానీ లేదు కో సర్జన్స్ గానీ ఎవరైనా సరే కానీ ఆ డబ్బులన్నీ కూడా ఆ ఖర్చంతా కూడా మేమే పెట్టుకుని పేషెంట్ కి తీసుకెళ్లడం. మీరు ఎవరికి అడిగినా కూడా తెలుస్తుంది ఆ విషయాన్ని. అదే ఆ రోజుల్లో కూడా ఈ రోజుల్లో కూడా అదే చేస్తున్నాం. చాలా రోజులు మాకు కౌంటర్ కూడా ఉండేది కాదు. రామన్ గారి దగ్గరికి డైరెక్ట్ వెళ్ళిపోవడమే. డాక్టర్ ఫీజు ఇవ్వాలనే విషయం కూడా ఎవరికి తెలియదు. వచ్చారా వెళ్ళారా, మందులు కూడా ఫ్రీగా. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అడిగేవారు, అరే రామన్ నువ్వైతే పోనీ ఫ్రీగా చేస్తావు కానీ నీకు మందులు కూడా ఫ్రీగా రావు కదా, మెడికల్ షాప్ లో కొనకపోతే నువ్వు మెడిసిన్స్ నువ్వు పేషెంట్ కి ఇవ్వలేవు, ఎలా చేస్తున్నావు అంటే పోలే మన ఇవ్వలే, వాళ్ళే ఎప్పుడో తోచితే వాళ్ళు ఇస్తారు, లేకపోతే లేదు, భగవంతుడు మనకి ఇస్తాడు, మనం అలా సర్వీస్ చేద్దాం. అదే సేవా భావంతో మేము వెళుతున్నాం. ఈ రోజుకి కూడా భగవంతుడి దయ వల్ల మేము అలాగే చేస్తున్నాము. ఆయన వీర మరణాన్ని పొందారు. అటువంటి మహానుభావుడికి గవర్నమెంట్ కూడా ఇలాంటి మా అలాంటి హాస్పిటల్స్ కి కొంత సహాయంగా వస్తే ఫ్యూచర్ లో ఉన్న డాక్టర్లకు కూడా వాళ్ళకి ఒక ప్రోత్సాహంగా ఉంటది. ఆహా, మనం ఇలాగా ఫ్రీగా ఇలాగ సేవాభావంతో చేస్తే మనల్ని కూడా గవర్నమెంట్ గుర్తిస్తుంది అనే విషయాన్ని మీరు అందరూ కూడా తెలుసుకుని వారికి అనేకటువంటి నేను అందరికీ కూడా ముఖ్యంగా ప్రజలు మా మీద దేవుడి మీద మనం ఒక కష్టం అయితే ప్రార్థించి గుడికి వెళ్తాం. అలాగే ఈ రోజు కష్టం వస్తే మన సింహగిరి హాస్పిటల్ ఒక గుడిగా భావించి వాళ్ళు వస్తారు. అదే రకంగా.